ఇప్పుడు మీరందరూ ఉత్కంఠతో ఎదురు చూస్తున్న ఆ ఫలితాలు మా సహచర సభ్యులందరితో కలిసి ఇప్పుడు తెలియచేస్తున్నాం దయచేసి అందరూ మా వైపే చూడండి దయచేసి అందరూ ఒకవైపే చూడండి ఇరవై ఒక్క మంది ప్రతిపాదించారు ఇరవై ఒక్క మంది కూడా పొలిటి బ్యూరో సభ్యులు ఉన్నారు మంత్రులు ఉన్నారు శాసనసభ్యులు ఉన్నారు సామాన్య కార్యకర్తలు కూడా ఉన్నారు అందరూ కూడా ఒకే ఒక్క పేరు వాళ్ళు చెప్పింది అదే మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పేరు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా రెండు సంవత్సరాలు ఉంటారు ఈ పదవిలో లేకపోతే మరోసారి ఎన్నిక సార్ అందరు ఆగాలి సార్ ప్లీజ్ ఎవరు అభినందన సార్ కమిటీ వాళ్ళు వచ్చి ప్లీజ్ ఆగాలి సార్ సార్ ప్లీజ్ కమిటీ వాళ్ళు వచ్చి బుకే ఇచ్చి ధ్రువపత్రం ఇచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం ఉంటుంది తర్వాత మీరు అభినందనలు చెప్పాలని తెలియజేస్తూ కమిటీ మొత్తం అధ్యక్షుల వారి దగ్గరకు వస్తాం ధ్రువపత్రం ఇస్తాం వారిని సత్కరిస్తాం తర్వాత ప్రమాణ స్వీకారం ఉంటుంది ఒక్క నిమిషం తర్వాత పూర్తిగా వారు నూతన అధ్యక్షులుగా తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైనట్టు లెక్క థ్యాంక్ యూ Let first company members... Huh? దయచేసి అన్న నేను పక్క వచ్చేయండి అన్న అధ్యక్షులు ఎక్కడికి వస్తారు ఉండండి సార్ పక్క ని ఫైలేదా ఆ ఫైల్ ఏది నేను ఇచ్చిన మీరు హలో దయచేసి ఇప్పుడు జాతీయ పార్టీ అధ్యక్షులుగా ఎంపికైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మహానాడు సభా వేదిక నుంచి ప్రమాణం చేస్తారు నారా చంద్రబాబు నాయుడు నేను నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ జాతీయ కమిటీ అధ్యక్షునిగా జాతీయ కమిటీ అధ్యక్షునిగా రాగ ద్వేషాలకు తావు లేకుండా రాగ ద్వేషాలకు తావు లేకుండా కుల మత ప్రాంతాలకు అతీతంగా కుల మత ప్రాంతాలకు అతీతంగా నాకు అప్పగించబడిన నాకు అప్పగించబడిన విధులను విధులను మనస మనస వాచే సమర్థవంతంగా నిర్వహిస్తానని నిర్వహిస్తానని దేవుని సాక్షిగా దేవుని సాక్షిగా తెలియజేస్తున్నాను తెలియజేస్తున్నాను తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభ్యున్నతికి కార్యకర్తల భిన్నతకి మనోభావాలకు మనోభావాలకు అనుగుణంగా అనుగుణంగా వారి అభిష్టం మేరకు వారి అభిష్టం మేరకు సాయశక్తులా కృషి చేస్తానని సాయశక్తులా కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను పెంచడానికి పెంచడానికి నాపై ఉంచిన నాపై మీరు ఉంచిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పని చేస్తానని పని చేస్తానని తెలుగుదేశం పార్టీ పతాక తెలుగుదేశం పార్టీ పతాక దేశం నలుమూలలా దేశం నలుమూలలా రెపరెపలాడేటట్లుగా రెపరెపలాడేటట్లుగా అవిశ్రాంతంగా అవిశ్రాంతంగా కృషి చేస్తానని కృషి చేస్తానని విజ్ఞానవంతమైన విజ్ఞానవంతమైన ఆదర్శవంతమైన ఆదర్శవంతమైన సుసంపన్నమైన సుసంపన్నమైన సమాజ స్థాపనకు సమాజ స్థాపనకు ఆర్థిక అసమానతలు తొలగించి ఆర్థిక అసమానతను తొలగించి రాష్ట్రాల సమగ్ర అభివృద్ధికి రాష్ట్రాల సమగ్ర అభివృద్ధికి శక్తి వంచన లేకుండా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ సార్ నా జీవితంలో ఇదొక మరపురాని రోజు సార్ ఏమి సాధించావంటే నారా చంద్రబాబు నాయుడు గారిని జాతీయ అధ్యక్షుడిగా మహానాడు సభలో ఎంపిక చేసి ప్రమాణం చేయించానని గొప్పగా చెప్పుకునే అవకాశం నాకు ఇచ్చారు సార్ సరస్వతి నమస్కారం చేస్తున్నా థ్యాంక్ యూ అందరికీ నమస్కారం